సార్ దయచేసి ఈ హౌసు స్కిప్ చేయకుండా చూడండి ఈ హౌసు స్కిప్ చేయకుండా చూడండి ఈ హౌసు చలుపు ఐదు సెంట్లు కన్స్ట్రక్షన్ చేస్తుంది ఇండిపెండెంట్ హౌస్ ఫర్ సైల్ ఐదు సెంట్లు కన్స్ట్రక్షన్ చేస్తుంది పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ మీకు ఈ హౌస్ మీద యాభై లక్షల వరకు బ్యాంక్ లోన్ వస్తుంది ఈ హౌస్ మీద మీకు యాభై లక్షల వరకు బ్యాంకు లోన్ వస్తుంది ఈ హౌసు ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ హౌస్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ హౌస్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా ఇండిపెండ్ హౌసెస్ డూప్లెక్స్ హౌస్ విల్లా ఓపెన్ ప్లాట్ అగ్రికల్చర్ ల్యాండ్స్ మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మా యూట్యూబ్ ఛానల్ పక్కనే బెల్ ఐకాన్ నక్కండి ఆల్ సెలెక్ట్ చేసుకోండి మీరు ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ నోటిఫికేషన్ వస్తుంది ఈ హౌస్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ హౌస్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ సబ్స్క్రైబ్ మా యూట్యూబ్ ఛానల్ పక్కనే బెల్ ఐకాన్ నక్కండి ఆల్ సెలెక్ట్ చేసుకోండి థ్యాంక్ యూ సార్ మేడం గారు గుడ్ ఆఫ్టర్నూన్ మేడం గారు చెప్పండి మేడం గారు హౌస్ వీడియో హౌస్ ఫోటో నా వాట్సాప్ కి ఫార్వర్డ్ చేశారు మీరు హౌస్ ఓనర్ మీరేనా మేడం నేనేనండి మీరే హౌస్ ఓనర్ ఓకే మేడం గారు ఈ హౌస్ ఉచ్చలోపు మొత్తము ఎన్ని గజాల్లో కన్స్ట్రక్షన్ చేసింది మేడం గజాలు అంటే తెలీదు అండి ఐదు సెంట్లు అండి ఫార్టీ ఎయిట్ అనుకుంటే ఓకే సెంట్ కి నలభై ఎనిమిది గజాలు మేడం ఒక సెంట్ కి నలభై ఎనిమిది గజాలు మేడం ఐదు సెంట్లు అండి ఐదు సెంట్లు హౌస్ ఓకే అవు ఈ ఐదు సెంట్లు కన్స్ట్రక్షన్ చేశారా లేక ఏదైనా కొంత అట్లా కట్ చేస్తారా ఐదు కన్స్ట్రక్షన్ లోనే ఉంది వెనక ముందు పక్కన అంతా కూడా చక్కగా నడవడానికి వీలుగా అంత ఈక్వల్ గా ఉంటుంది ఓకే ఐదు సెంట్లు కన్స్ట్రక్షన్ చేశారు ఓకే మేడం ఇది ఏ ఫేసింగ్ వస్తుంది హౌస్ నార్త్ ఫేసింగ్ అండి నార్త్ ఫేసింగ్ వస్తుంది ఇది డబుల్ బెడ్రూమా ఇట్లా ట్రిపుల్ బెడ్రూమా డబుల్ బెడ్రూమ్ అండి డబుల్ బెడ్ బెడ్రూమ్ ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది మేడం ట్వెల్వ్ ఇయర్స్ అండి పన్నెండు సంవత్సరాలు హౌస్ కన్స్ట్రక్షన్ చేసి ఓకే నార్త్ ఫేసింగ్ వస్తుంది ఓకే మేడం ఈ హౌస్ మీద మీరు బ్యాంక్ లోన్ తీసుకున్నారా బ్యాంక్ లోన్ తీసుకున్నాము ఆల్రెడీ అయిపోయింది లోన్స్ ఉన్నాయి ఓకే మీరు బ్యాంక్ లోన్ తీసుకున్నారు బ్యాంక్ లోన్ కట్టేశారు చేసారు క్లియరెన్స్ లెటర్ కూడా మీ దగ్గరే ఉంది

సిమెంట్ రోడ్ రోడ్డే మీ ఇంటి ముందు సిమెంట్ రోడ్డు అడుగుల రోడ్డు సిమెంట్ రోడ్ ఓకే నార్త్ ఫేసింగ్ నార్త్ ఫేసింగ్ ఓకే మేడం ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ అటాచ్ బాత్రూమ్ అండి డబుల్ బెడ్రూమ్ రెండు అటాచ్డ్ మళ్ళీ బయట ఒకటి విడిగా ఉంది ఓకే ఎక్స్ట్రా ఒక ఒక ఎక్స్ట్రా అటాచ్ బాత్రూమ్ ఉంది వెనక పెరట్లో ఒకటి ఉంది డబుల్ బెడ్రూమ్స్ కి రెండిటికి రెండు అటాచ్డ్ ఉన్నాయి మేడం ఇప్పుడు మన ఇంటి ముందు ఇంట్లో కార్ పెట్టుకోవచ్చు ఇంటి ముందు పెట్టుకోవచ్చందనా ఇంటి ముందండి ఇంట్లో రావాలేదు ఇంటి ముందే పెట్టుకోవాలి అండర్స్టాండ్ బట్ నేను ఏమంటున్నాను అంటే కారు పెట్టుకో వెళ్ళటానికి పెద్ద గేట్ చిన్న గేట్ ఇచ్చారా పెద్ద గేట్ కారు పట్టేంత గేట్ ఉంది కాకపోతే పైకి కొంచెం అంటే కారు వెళ్ళటానికి అయితే పెద్ద గేట్ ఉంది కానీ రోడ్లైతే కారు వెళ్ళడానికి కుదరదు మేడం మన ఇంటి మన ముందు ఈ ముప్పై అడుగుల రోడ్లు కారు పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు లేదు ఉండదు మేము ఇప్పటి వరకు అలానే పెట్టుకున్నాము ఓకే మేడం ఇప్పుడు లోపల పెట్టుకోవచ్చు ఓకే ఓకే మేడం ఇప్పుడు ఇంట్లో లోపల మొత్తం టోటల్ మొత్తం కబోర్ట్స్ ఆ టోటల్ గా కబోర్ట్స్ నీట్ గా ఉంటది అండి ఇబ్బంది లేదు ఓకే కింద మార్బుల్ గ్రానైట్ అండి మార్బుల్ అండి మార్బుల్ ఓకే మార్బుల్ గ్రానైట్ టైల్స్ మూడు వాడారా అన్నిటికీ అంటే కిచెన్ లో అన్నిటికీ ఉన్నాయి కిచెన్ లో అలానే ఉంటది హాల్ అంతే ఉంటది హ మన చెమకుతు నుంచి తప్పిట్ని కచ్చితంగా నీట్ గా వాడాం మేము ఓకే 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 మేడం గారు మేడం గారు ఇప్పుడు పిఓపి ఇంటి మొత్తం లోపల ఆ బెడ్ రూమ్ హాల్ లేదండి అదే పిఓపి లేదు ఓకే పర్లేదు అది అదెంత వద్దులే చేయించుకుంటా చేయించుకుంటారు పిఓపి లేదు పిఓపి లేదంటే నీట్ గా సిమెంట్ తో చేశాను పిఓపి అయితే లేదు ఆ పిఓపి లేదు కబోర్డ్స్ ఉన్నాయి కింద మార్బుల్ గ్రానైట్ టై మూడి వచ్చేసారు ఇంటర్ వర్క్ మొత్తం చేశారు పైన పి అంతా ఒరిజినల్ టేక్ అండి మెయిన్ డోర్ గాని లోపల కబోర్డ్స్ కానీ అన్ని కూడా హాల్ వరకు కాపోర్ట్స్ మెయిన్ డోర్ మంచి కేక్ తో చేయించాము తర్వాత వెనక వంటగది దగ్గర డోర్ అను ఈస్ట్ ఈస్ట్ ఒకటి డోర్ ఉంటుంది మళ్ళీ హాల్ లో ఓకే మేడం అది మాత్రం మామూలుది అలాగే ఓకే మేడం ఇప్పుడు ఇది ఓకే మేడం గారు ఇప్పుడు హౌస్ కాస్ట్ ఎంత చెప్తున్నారు లాక్స్ ఎనభై లక్షలు చెప్తున్నారు ఓకే మేడం ఇప్పుడు సపోజ్ నేనే కొనుక్కుంటాను అనుకోండి మీ హౌస్

డెబ్బై డెబ్భై చేయించారు ఓ నీ మధ్య ఒకళ్ళు వేరే వాళ్ళు తీసుకోడానికి ఎస్టిమేషన్ చేయించారు ఓకే డెబ్బై డెబ్బై లక్షలు గవర్నమెంట్ ఆలోచన ఉంది ఓకే మేము వరకు అడిగారు కానీ మేమే ఇవ్వలేదు ఆహా అడిగారు అడిగారు మేమే ప్లస్ అనుకుంటున్నాము ఇవ్వలేదు ఓకే అందువల్ల ఇవ్వలేదు ఇవ్వలేదు ఓకే మేడం ఇప్పుడు గవర్నమెంట్ నుంచి వరకు గవర్నమెంట్ ఉంది

సిక్స్టీ ప్లస్ అన్నారు ఇప్పుడు ఉదాహరణకి నేను తీసుకోవాలను మేడం మాకు దానిలో త్రీ ఫోర్ ఇస్తారండి సారీ త్రీ ఫోర్ అంటే వాల్యూలో త్రీ ఫోర్ బ్యాంక్ లో అంటే ఇప్పుడు డెబ్బై లక్షలు లోన్ ఉందంటే ఫార్టీ ఫైవ్ లాక్స్ ఇస్తారు ఓకే ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ వరకు బ్యాంక్ లోన్ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ల్యాక్స్ దాకా ఇస్తారండి అంటే ఇప్పుడు మీరు చూపించే షూరిటీని బట్టి కదా మీకు ఒకవేళ జాబ్ హోల్డర్ అనుకోండి మీకు మంత్లీ సాలరీ ఎంత వస్తుంది దాన్ని బట్టి బేస్ చేసుకొని ఇస్తారు అవునవును తెలుసు మేడం లేదంటే బిజినెస్ ఏదైనా చేశారు అంటే దాన్ని బట్టి మీ ఇన్కమ్ ఎంత ఉందో దాన్ని బట్టి ఇస్తారు కదా మీరు ఎక్కువ సాధారణ చూసుకోండి కదా ఓకే మేడం ఐఎమ్ అండర్స్టాండ్ సో టోటల్ గా అయితే మనకు యాభై లక్షల వరకు లోన్ వస్తుంది బ్యాంక్ లోన్ లోన్ వస్తుంది ష్యూర్ సో ఒక ఈ ఇరవై నుంచి ముప్పై లక్షల లోపు ఇల్లు పెట్టుకుంటే వీళ్ళకి ఇల్లు సొంతం అయిపోతుంది అంతేగా మేడం ఓకే మేడం ఇది వచ్చేలోపు అడ్రస్ ఎక్కడ వస్తుంది మేడం ఈ హౌస్ హౌస్ చీరాల కొత్తపేట చీరాల కొత్తపేట కొత్తపేట నియర్ నియర్ హౌస్ నియర్ వాట్ వాడరేవ్ రోడ్ వాడరేవు రేట్ వాడరేవు రోడ్డు ఓకే వాడరేవు రోడ్ ఓకే నియర్ చైతన్య స్కూల్ నియర్ చైతన్య స్కూల్ చైతన్య చైతన్య మా మా పక్క హౌస్ పక్కనే చైతన్య స్కూల్ ఉంటుంది ఓకే పాలమని నియర్ చైతన్య స్కూల్ ఆ నియర్ చైతన్య స్కూల్ ఏదంటే నియర్ పినాక్ని బ్యాంకు నియర్ పినాక్ని బ్యాంకు పినాకిని బ్యాంక్ మాకు ఆపోజిట్ లో వేరే రూట్ లో ఉంటుందన్నమాట మేడం ఓకే థ్యాంక్ యూ ఇంపార్మేషన్ మేడం గారు థ్యాంక్ యూ ఓకే ఓకే